అందరికీ నమస్తే నొల్లా, welcome to saaf seeda muchata. ఎట్లున్నారల్లా అందరూ? మంచిగున్నారా? నేనైతే మంచిగున్నానుల్లా. మీ కొరకు ఇలా మంచి మంచి వార్తలు పట్టుకొని వచ్చిన. కొత్త బిచ్చగాడు పొద్దెరగడు అన్నట్టున్నదట కదా hydra తీరు. ఏలు చూపితే కొండ వాకినట్టు ఒకటే పోకట పోతుండ్రట. revanth సార్ మొప్పు కోసమో మరేందో గాని సీఎం సారే hydra Hyderabad లోనే తప్ప ఇంకేడ పెట్టమని చెప్తే మహబూబ్ మున్సిపాలిటీ వాళ్ళకు సీఎం మాటలు కూడా లెక్కలేనట్టున్నాయి. మాకేమున్నది ఆయన చెప్పేది అనుకుంటారో ఏందో గాని రాత్రికి రాత్రే పోయి పేదోళ్ళ ఇండ్లను కూలగొట్టిండ్రు. ఎంత అన్యాయం ఇది! పేదోళ్ళకు ఒక తీర్ల, పెద్దోళ్ళను ఒక తీర్ల చూస్తున్నది revanth సార్ సర్కారు. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో ఉన్న క్రిస్టియన్ కాలనీ ఆదర్శ్ నగర్ల రేకుల షెడ్లు వేసుకొని ఇంటున్న పేదోళ్ళ ఇండ్లను బుల్డోజర్లతోని కూలగొట్టిండ్రు మున్సిపల్ ఆఫీసర్లు. దీంతో పిల్లాజెల్లతోటి వాళ్ళంతా రోడ్డున పడ్డారు. అందరు వన్నాక రాత్రి 2:30 3ంటికి వచ్చి కూలగొట్టిపోయిండ్రంటే వాళ్ళు అసలు మనుషులేనా? మరి ఇన్నొద్దులు మహబూబ్ నగర్ మున్సిపాలిటీ ఆఫీసర్లు ఏ గాడిది పండ్లు దోమిండ్రు? ఇప్పుడే మొద్దు నిద్రలేసిండ్రా? వాళ్ళు ఇండ్లు కట్టుకున్నప్పుడు పర్మిషన్లు ఇచ్చిన అడ్డమైన లెవలు, అలా తాను ఇంటి పన్ను వసూలు చేసిన పనికి మాలినోళ్ళు లెవలు, అలా ఇండ్లకు కరెంటు కనెక్షన్ ఇచ్చి బిల్లులు వసూలు చేసుకుంటున్న పుచ్చిపోయిన లెవలు, అలా తాను ఇంటి పన్ను వసూలు చేస్తున్న లత్కోరలు లెవలు, అవన్నీ కళ్ళు మూసుకొని వసూలు చేసిండ్రా? పేదోళ్ళు కట్టుకున్న ఇండ్లు అక్రమం అని ఇన్నేళ్లకు తెలిసిందా? పెద్దోళ్ళకేమో నోటీసులు ఇచ్చి కోర్టుకు పోయి పర్మిషన్ తెచ్చుకుంటారని టైం ఇస్తారు. అదే పేదోళ్లకు దిక్కు దివాన ఎవ్వరు ఉండరని రాత్రికి రాత్రి వచ్చి మీ పతారా చూపట్టి కూలగొడతారా? మరి పక్క పొట్టే congress లీడర్ల ఇండ్లు కూడా ఉన్నాయి కదా, వాటి జోలికెందుకు పోలేదు? ఇదేనా ప్రజాపాలన? ఓట్లేసి గెలిపించిన పాపానికి వాళ్ళకే నిల్వ నీళ్ళడేకుంటా యేసుడేనా సీఎం గారి ఇందిరమ్మ రాజ్యం? బతుకులను బజార్ల పడేసి ఇందిరమ్మ రాజ్య స్థాపన చేస్తాడా ముఖ్యమంత్రి గారు అని శాపనార్థాలు పెడుతుండ్రు బాధితులు. వినాశకాలే విపరీత బుద్ధి అన్నట్టు మా ఉసురు తప్పకుండా తలుగుతుందని శాపిస్తుండ్రు. తమ్ముడు తనవాడైనా ధర్మం తప్పొద్దని వెనకటి కథ. కానీ తమ్ముడే అన్న కోసం ధర్మం తప్పుతుండని అంటుండ్రు సీఎం కథ చూసినోళ్ళు. మంది ఇండ్ల మీదకి అద్దుమరాత్రి అపరాత్రి అన్నది లేకుండా పోయి కూలగొడుతుండ్రు. ఇక నోటీసులు కూడా ఇయ్యకుండా నేలమట్టం చేస్తుండ్రు. కానీ సీఎం అన్నకు మాత్రం పద్ధతిగా నోటీసులు ఇచ్చి పక్షపాతం అంటే ఎట్లుంటుందో మాకంటే ఎక్కువ ఎవ్వరు చూయించలేరని చూయిస్తుండ్రు. మందికైతే మంగళవారం, మనకైతే సోమవారం అన్నట్టే ఉన్నది సీఎం సార్ ఎవ్వారం. Hyderabad దుర్గం చెరువును FTL పరిధిలోనే సీఎం సార్ అన్న తిరుపతి రెడ్డికి విల్లాలు ఉన్నాయి. మరి వాటి సంగతి ఏందని నెటిజన్లు ప్రశ్నించిండ్రు. దాంతో హడావిడిగా మాదాపూర్ కోఆపరేటివ్ సొసైటీ పరిధిలో ఉన్న తిరుపతి రెడ్డి విల్లాకు hydra వాళ్ళు పోయి విల్లాకు నోటీసులు అంటించిండ్రట.
ఇక కడమోళ్ళకు కూడా గట్లనే నోటీసులు ఇచ్చి సీఎం అన్నకు టైం ఇచ్చినట్టే నెల రోజులు టైం ఇవ్వాలి కదా. కానీ అట్లేం చేయకుండా ఏకదం కూలగొట్టే పోతాండ్రు. సీఎం అన్నగారికి ఏమో నెల రోజుల టైం ఇచ్చిండ్రు. ఎందుకంటే ఈ నెల రోజుల టైంలో కోర్టుకు పోయి స్టే తెచ్చుకోవచ్చు, చట్ట ప్రకారమే ఉన్నదని పాత డేట్లతోటి కాగితాలు పుట్టియచ్చు. అసలు ఆడ దుర్గం సర్వే లేదు, తిరుపతి రెడ్డి ఇల్లే ముందున్నది, సర్వే తర్వాత వచ్చిందని ఆధారాలు క్రియేట్ చేయొచ్చు. రాజు దలుచుకున్నాక దెబ్బల కర్వ, ప్రభుత్వాధినేత దలుచుకున్నాక ఆధారాల కర్వ. అందుకే అన్నకు అన్ని తయారు చేసుకోమని నెల రోజుల టైం ఇచ్చినట్టుండ్రు అని గుస్సా అవుతుండ్రు కడిమ బాధితులు. సీఎం అన్నకో రూల్ మందికో రూల్ అని మండిపడుతుండ్రు. congress సర్కార్ వస్తే బతుకులు బాగుపడతాయేమో అనుకున్నాం గాని బతుకులను బజాట్ల పడేస్తాడని అనుకోలేదని ఇండ్లు పోయిన బాధితులంతా ఎత్తేడు దోషిల్లా మనువు వస్తారు. ముందు నుండి చెప్తానే ఉంటాం కదా, బీజేపీ సర్కారుకు Telangana అంటే సవితి తల్లి ప్రేమ కాదు కదా, ఎసొంటి ప్రేమ లేదు అని. ప్రధాని మోడీ సారు ప్రియమైన Telangana ప్రజలారా అని చెప్పే మాటలు కూడా కడుపులకేలచ్చే మాటలు కాదు, నాలుక మీదకేలచ్చే జూటా మాటలే. కేంద్రం సపోర్ట్ లేకుండా Telangana బాగుపడుతుందన్న కండ్లమంట బీఆర్ఎస్ అధికారంలో ఉన్నన్ని రోజులు సూహించిండ్రు. అయినా ఎదురు నిలబడి Telangana నెంబరేగ్గా నిలిచింది. ఇక ఇప్పట్లోపట్నే బీమారీ రాష్ట్రాలతోటి Telangana పోటీ పడేటట్టు చేస్తుండ్రు. అది వేరే సంగతి. కానీ అప్పుడు పెద్ద చైనా ఎలక్ట్రిక్ కార్ల కంపెనీ Telangana లో ప్లాంట్ పెడతామంటే అద్దన్నారు. ఇప్పుడు వాళ్ళకే రెడ్ కార్పెట్ వేసి welcome చెప్తుండ్రు. దీన్నేమంటారు? కామెంట్లు చేయండి మీరే. కేంద్ర సర్కారు కండ్లమంటతనానికి ఇంతకు మించిన నిదర్శనం ఇంకేది ఉండదేమో. బీఆర్ఎస్ సర్కారు అధికారంలో ఉన్నప్పుడు ఎలక్ట్రికల్ కార్లు తయారు చేసే పెద్ద చైనీస్ కంపెనీ బీవైడి వాళ్ళు మన Hyderabad లో అలా కార్ల కంపెనీ పెడతామని ముంగటికొచ్చిండ్రు. కానీ పర్మిషన్ లేకుండా మోకాళ్ళు అడ్డం పెట్టిండ్రు సెంటర్ వాళ్ళు. అదే కంపెనీ Hyderabad లో పెడితే Telangana లో ఎన్ని ఉద్యోగాలు వచ్చేటి, ఎంత ఆమ్దాన్ వచ్చేది, Hyderabad పేరు దునియంతా మారుమోగేది. కానీ మా సపోర్ట్ లేకుండా Telangana ఎదుగుతుందన్న కుళ్ళుతోటి కంపెనీ పెట్టకుండా చేసిండ్రు. కానీ ఇప్పుడు అదే బీజేపీ సర్కారోళ్ళు అదే బీవైడి కంపెనీకి ఎర్ర పరదేశి ఎదుర్కొంటాండ్రు. ఇదే ముచ్చట్ను ట్విట్టర్లో పెట్టి ఏకి పడేసిండు ktr సారు. అప్పుడు ముఖాలు అడ్డం పెట్టిన సెంటర్ వాళ్ళు ఇప్పుడెందుకు బీవైడిని పిలుస్తుండ్రు? ఒకవేళ కంపెనీని రమ్మన్నారంటే ఎందుకు రమ్మన్నారో కేంద్రం జవాబు చెప్పాలి. అప్పుడు అల్లమన్నోళ్ళకి ఇప్పుడు ఎందుకు బెల్లమైంది? ఆ కంపెనీ పెట్టేటందుకు గల కారణాలేందో జనాలకు చెప్పాలని సురుకులు పెట్టిండ్రు. 2 లక్షల రుణమాఫీ కానోళ్లకు పెద్ద గోసే ఉన్నది. ఆ రుణమాఫీ కోసం సర్కారు పెడుతున్న కొర్రీలు చూస్తుంటే వాళ్ళకు రుణమాఫీ చేసుడు కంటే చెయ్యొద్దన్న కసే ఎక్కువ కనిపిస్తుంది. అగో అట్లా పెట్టిండ్రు రూల్స్. ఇక ఇప్పుడిగా సెల్ఫ్ డిక్లరేషన్ పేరుతోటి కొత్త డ్రామాకు పరదలేపిండ్రు సర్కారోళ్ళు. ముచ్చట చెప్పే పటేలు బిచ్చం పెట్టడంటే గిదే అంటుర్రు రుణమాఫీ కాని బాధితులు. 2 లక్షల రుణమాఫీ కానోళ్ళ కోసం ఇంటింటి సర్వే చేసి వాళ్లకు మళ్ళా మాఫీ చేస్తామని చెప్పిండు సీఎం సారు. దానికోసం ఇంటింటి సర్వే షురూ చేసిండ్రు. అయితే అందులో పెట్టిన రూల్స్ చూస్తుంటే మాఫీ చేసుడు కంటే చెయ్యొద్దన్నట్టే పెట్టిండ్రు రూల్స్. నేను చెప్పిన మాటలన్నీ నిజాలే, అబద్ధమైతే నా రుణమాఫీ మళ్ళా వాపస్ తీసుకోవచ్చు అని సంతకం పెట్టి సెల్ఫ్ డిక్లరేషన్ ఇయ్యాలనట.
అంటే రైతులను దొంగలని అనుమానిస్తుందా ఈ సర్కారు? ఎన్నెల్లేని సెల్ఫ్ డిక్లరేషన్స్ ఇప్పుడెందుకు? వాళ్ళ పట్టా పాస్బుక్లు లేవ్వా? సాగు చేస్తున్న భూమి కనబడతలేదా? వాళ్ళు తీసుకున్న లోన్ల కాగితాలు లేవ్వా? బ్యాంకోల దగ్గర కాగితాలు లేవా? అయినా మళ్ళీ ఈ సెల్ఫ్ డిక్లరేషన్ ఏంది ఈ డ్రామాలు కాకుంటే అని మండిపడుతున్నారు రైతన్నలు. సెల్ఫ్ డిక్లరేషనే కాక మళ్ళీ కాగితాలన్నీ అప్పచెప్పినాక అది నేనే అని ఫోటోలు కూడా దిగియాలన్నట ఆఫీసర్లకు. ఆడలేక గజ్జలు పాతగున్నాయి అన్నట్టున్నాయి సర్కారు పెడుతున్న కొర్రీలు చూస్తుంటే అని ktr సార్ కూడా గరమైండు. సర్కారుకు రుణమాఫీ ఇచ్చే కంటే ఎగ్గొట్టే ఇంట్రెస్ట్ ఎక్కువ ఉందని ఎక్కిరిచ్చిండు. వద్దురా నాయన congress పాలన జూటమాటలు చెప్పి మందిని మత్పరిచుడు తప్ప ఈ సర్కారుకి ఏది శాత కాదని తిట్టిపోసిండు. అటు ఈ కొర్రీలు చూసి రైతులు కూడా పాలిచ్చే ఆవును విడిచిపెట్టి తన్నే దున్నపోతుని తెచ్చుకున్నట్టు అవుతుంది కదా అని నెత్తినోరు కొట్టుకుంటుర్రట. ఇగో ఇవ్వల్ల అయ్యలటి సాఫ్ సీదా ముచ్చట్లు ఎట్లున్నాయి? మస్తుగున్నాయిలే. మళ్ళీ ఇసొంటి ముచ్చట్లే పట్టుకుని వస్తుంది మీరు ఏక. అంతవరకు మీరు చూస్తూనే ఉన్నారు మీ Mirror TV శనార్థి.